జై సోమనాథ. సోమనాథ శతకంలోని 75వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. దేహంబులేవంచిఅనుభవంబేపెంచి, దేహంబులేవంచిఅనుభవంబేపెంచి, నీటిపై గాలిలో తేలు ఆసనములు, యోగంబు నేర్చుకొను విద్యలివి అన్నీ, మోక్షంబునిచ్చునవి ఇవి కావు సోమా, మోక్షంబునిచ్చునవి ఇవి కావు సోమా. తాత్పర్యం: ఓ సోమ, ఈ ప్రపంచములో అసత్యములైన లౌకిక యోగములు, సత్యమైనట్టి దైవిక యోగములు చాలా విద్యలు కలిగి ఉన్నాయి. వీటిలో సత్యమైనటువంటి ఆత్మతత్వయోగమే యోగులకు ఉత్తమమైనది. వాటిలో ఇతర యోగములు అన్నాహారములు లంకణములు చేసి దేహమును శుష్కింపజేసి నోటిలోని నాలుకను కపాలము వైపు త్రిప్పిపెట్టి కప్పల వలె లాలాజలమును వాయువును స్వీకరించి బంధిస్తూ నీటిలోనూ గాలిలోనూ తేలి ఆడగల విద్యలు శ్రమకోర్చి తెలుసుకొని సిద్ధులు కలిగించుకొని లోకమును లోకులను నిజమైన యోగమని మెప్పిస్తూ ఉంటారు. కానీ అలాంటి అశాశ్వతమైన అజ్ఞానమైన లౌకిక సిద్ధులు ఏనాడూ మోక్షం కలిగించలేవు. కావున నిన్ను లోకులు లోకము మెచ్చుకొని పొగడకుండినను, సన్మానించకుండినను, గౌరవించి ఆరాధించకున్నను సత్యమగునట్టి ఆత్మతత్వమగు యోగముని ఆచరించి తరించగలవు. జై సోమనాథ.